నెల్లూరు జిల్లా పొదలకూరులో 2 రోజుల పాటు నిర్వహించిన రాష్ట్ర స్థాయి రగ్బీ అండర్-17 బాలుర విభాగంలో నెల్లూరు జిల్లా జట్టు విజేతగా నిలిచింది. ఫైనల్ మ్యాచ్ లో ప్రకాశం, నెల్లూరు జట్లు తలపడగా నెల్లూరు జట్టు విజేతగా నిలిచింది. రన్నర్ గా ప్రకాశం జిల్లా జట్టు గెలుపొందింది. అలాగే అండర్-17 బాలికల విభాగంలో తూర్పుగోదావరి జిల్లా జట్టు విజేతగా నిలిచింది. రన్నర్ గా గుంటూరు జిల్లా జట్టు నిలిచింది. ఫైనల్ మ్యాచ్ లో తూర్పుగోదావరి, గుంటూరు జట్లు హోరాహోరీగా తలపడి చివరకు తూర్పుగోదావరి విజేతగా నిలిచింది. విజేతలకు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడాకారులు గెలుపోటములను సమానంగా తీసుకోవాలని సూచించారు.
ఫైనల్ మ్యాచ్ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వర్సెస్ ప్రకాశం జిల్లా జట్టుని కెప్టెన్ చంద్రమోహన్ గారు, కోచ్ ఆఫ్ the ప్రకాశం జిల్లా జట్టుని పరిచయం చేసుకుంటున్నారు. కెప్టెన్ మరియు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఫైనల్ మ్యాచ్ ప్రకాశం జిల్లా జట్టు మరియు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా జట్టు 69వ రాష్ట్ర స్థాయి స్కూల్ కి వచ్చారు. ఇక్కడ మీకు సదుపాయాలు, మీరు ఆడిన ఆట ఎలా ఉంది, ఇక్కడ అకామిడేషన్ సార్తో చెప్పండి. Congratulations. Prakasam versus Potti Sriramulu Nellore district.
Nellore 5 points.
Very good.
Very good.
East Godavari బాలికల rugby championship goes to Turpu Godavari.
Thank you sir. Claps, give them big claps. Play చేసుకుంటున్నాం. థర్డ్ ప్లేస్ జట్టు కూడా 5,000 రూపాయలు ట్రోఫీ, మెడల్స్ చూడాలి. మీ అందరూ కరతాళ ధ్వనులతో క్రీడా విజేతలకు అభినందనలు తెలియజేయాలి. 5 and cash award. Runners trophy 8,000 rupees cash award. 8,000 rupees cash award. Firoz captain sir, ఇప్పుడు 3 నేషనల్స్ ఆడుతున్నారు సార్ అబ్బాయి. Firoz captain, Narasimha, Nitish. 12,000 rupees cash award. 12,000 rupees cash award. సయ్యా ఈనాటి
ఆరోసారి స్టేట్ లెవెల్ అవార్డ్స్ నేషనల్ దాంట్లో పార్టిసిపేట్ చేశారు 7 మంది. Very good. Nationals ఇండియాలో 4th place.
బీహార్, భువనేశ్వర్, అన్ని రాష్ట్రాలు తిరిగేశారు. Very good. కూడా సెకండ్ ప్లేస్, థర్డ్ ప్లేస్ వచ్చిన వాళ్ళు కానీ బెటర్ లక్ నెక్స్ట్ టైం. అందరూ ఫస్ట్ ప్లేస్ రారు కదా, ఎవరో ఒకరు వస్తారు. అందుకని అందరూ డిసప్పాయింట్ కాకుండా క్రీడల స్ఫూర్తితో ముందుకు పోవాలని చెప్పేసి మేము అందరినీ కోరుకుంటున్నాం. 12,000 సెకండ్ వచ్చిన టీంకి 8,000, 8,000. థర్డ్, ఫోర్త్ 5,000, 5,000. 96 నుంచి 99 వరకు అప్పుడు మీరు పుట్టున్నారా? 9 girls, boys and girls ఇటు చూడండి, ఇటు చూడండి. నేను ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో 1996 నుంచి 99 వరకు క్రీడా శాఖ మంత్రి, అంటే మిగతా ఉండే ఇండస్ట్రీస్ ఉన్నాయి, సిఎంఈఐ శాఖ ఉంది, కేవీఐబి ఉంది, మొత్తం 7 శాఖలు. అప్పటికి మీరు పుట్టారా 96లో? పుట్టలే. మీరు పుట్టక ముందు నేను sports minister. Afro Asian Games జరిగితే, ఆఫ్రో ఏషియన్ గేమ్స్ అదొక రికార్డు ఆంధ్రప్రదేశ్లో. అవన్నీ మేము కండక్ట్ చేశాము హైదరాబాద్ లో, సికింద్రాబాద్ లో గ్రౌండ్స్ అంతా. అవన్నీ గత స్మృతులు. అందరికీ ప్రతి కాన్స్టిట్యున్సీకి 100 కిట్లు పంపించా, స్పోర్ట్స్ కిట్స్ పంపించా. ఆపరేషన్ చేశాం. రూరల్లో నేషనల్ గేమ్స్ పెట్టాం, నెల్లూరులో కూడా పెట్టాం. అందరికీ వాలీబాల్ అవి మేము పెద్ద కిట్లు అన్నీ, క్రికెట్ అన్ని రకాల కిట్లు పంపించాం. ప్రతి కాన్స్టిట్యున్సీకి మినిమం 50, మాక్సిమం 100, 150 పంపించాం. అది నేను క్రీడల శాఖ మంత్రిగా ఒక మెమరీ. సో ఏదేమైనా కుర్రోళ్ళు ఇప్పుడు యాక్టివ్గా ఉన్నారు. ఇప్పుడు చూశాను వీళ్ళది 7 minutes 7 minutes rugby ఆశ్చర్యంగా ఉంది. ఏదో సినిమా కూడా వచ్చిందంట కదా, సై వచ్చిందంట. నేను చూసానో లేదు గుర్తులేదు, కానీ ఇప్పుడైతే చూసే సై బాగా చేశారు మీరు. మీకు అట్లే ప్రకాశం పిల్లలు కూడా బాగా గేమ్లో పార్టిసిపేట్ చేశారు. మీ అందరికీ ఆశీర్వాదాలు, భగవంతుడి ఆశీర్వాదాలు ఉండాలా, మీరు బాగా చదువుకోవాలా, పైకి రావాలా, మంచి స్థితికి రావాలా, మీ తల్లిదండ్రులు బాగా చూసుకోవాలని కోరుకుంటూ మీ టీమ్ ఆఫ్ ఎవరైతే స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ కి సంబంధించి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇక్కడ పొదలకూరులో మా వాళ్ళు అందరూ దగ్గరుండి ఇంతమంది పిల్లల్ని అసలు ఎట్ట హోస్ట్ చేశారని అడిగాను నేను. మీ అందరి రిక్రూట్మెంట్ లో 627 మంది క్రీడాకారులకి, ఉత్తమ క్రీడాకారులకి ఉద్యోగాలు వచ్చినాయి. పరీక్ష కూడా లేకుండా 627 మంది లైఫ్ సెటిల్ అయిపోయింది. వాళ్ళకి జీతము లక్ష దాటిపోద్ది, లైఫ్ లాంగ్ జీతం ఉంటుంది. ప్లస్ నేను చూశాను ఆ టీచర్స్ కూడా 365 రోజులకి 220 రోజులకే వాళ్ళ స్కూలు. త్వరలో 150 రోజులు, 130 రోజులు, 160 రోజులు వాళ్ళకి స్కూల్ ఉండవు. అంటే కంఫర్టబుల్ లైఫ్ అన్నమాట టీచర్స్ అంటే. 627 మంది స్పోర్ట్స్ పర్సన్స్ రిక్రూట్ అయినారు. That is because of Chandrababu Naidu, Lokesh Babu, Pawan Kalyan garu. So మీరు మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.